ఇదేందయ్యా ఇది, టికెట్ రేట్లు ఇంతలా పెంచేశారు? భారీగా పెంచిన Pushpa 2 ticket ధరలు. Hi friends, welcome to newbyte media. ప్రస్తుతం ప్రేక్షకులని ఎంతగానో ఎదురు చూసేలా చేసిన Pushpa 2 cinema ఇన్నాళ్లకు డిసెంబర్ 5న విడుదల కాబోతోంది. పాన్ ఇండియా సినిమాగా విడుదల కాబోతున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డ్స్ బద్దలు కొడుతోంది అనడంలో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే ఈ సినిమా పైన ప్రేక్షకులకి ఉన్న అంచనాలు అటువంటివి మరి. అయితే ఈ మధ్య పాన్ ఇండియా తరహాలో లేదా స్టార్ హీరోల నుండి విడుదలయ్యే సినిమాల గురించి తెలుసుకోవాలంటే దానికంటే ముందు ఆ సినిమాకి ఉండే టికెట్ ధరలు ఎలా ఉన్నాయి అన్న విషయాన్ని తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదైనా పెద్ద సినిమా విడుదలవుతుందంటే చాలు, ఉన్నట్టుండి కూరగాయల ధరలు పెరిగినట్టు ఆ పెద్ద సినిమా టికెట్ ధరలు కూడా అమాంతం అలా పెరిగిపోతూ ఉంటాయి. అలాగే పెరిగిన Pushpa 2 ticket రేట్లు ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇంతకీ అంతలా చెప్తున్న Pushpa 2 ticket ధరలు ఏ స్థాయిలో పెరిగాయి అనుకుంటున్నారా? దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే తాజాగా పుష్ప పార్ట్ 2 సినిమాకి సంబంధించి బెనిఫిట్ షోలకు ప్రత్యేక అనుమతి లభించడం జరిగింది. తెలుస్తున్న వివరాల ప్రకారం డిసెంబర్ 4న రాత్రి 9:30 గంటలకు మొదటి షో, అర్ధరాత్రి 1 గంటకు రెండవ షో ప్రదర్శించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంట. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బెనిఫిట్ షో టికెట్ ధరలు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 1000 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 1200 రూపాయలకు పైగా ఉండనున్నట్లు తెలుస్తుంది. ఈ విధమైన పెంపు సామాన్య ప్రేక్షకులకు ఆసక్తిని తగ్గించే అవకాశం ఉందని విమర్శకులు తెలియజేస్తున్నారు. ఇక విడుదలైన రోజు నుండి అనగా డిసెంబర్ 5 నుండి 8 వరకు సింగిల్ స్క్రీన్లలో టికెట్ ధర 150 నుండి 350 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 200 నుండి 550 రూపాయలుగా నిర్ణయించారు. అదేవిధంగా డిసెంబర్ 9 నుండి 16 వరకు సింగిల్ స్క్రీన్లలో 105 నుండి 300 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 150 నుండి 470 రూపాయలు చొప్పున టికెట్ ధరలు ఉండనున్నాయంట. ఇక ఆ తరువాత అంటే డిసెంబర్ 17 నుండి 23 వరకు ఈ ధరలు తగ్గవచ్చు లేదా 20 నుంచి 50 రూపాయల వరకు అదనంగా పెరగవచ్చు అన్నట్లు తెలుస్తోంది. అయితే ఇలాంటి టికెట్ ధరల పెరుగుదలపై ప్రేక్షకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంతలా పెరిగిన టికెట్ ధరలపైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.